హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను క్యాబేజీ పెసరపప్పు వేసి కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఈ క్యాబేజీ పెసరపప్పు కూర మనకి రైస్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా కమ్మగా బాగుంటుందన్నమాట. అంతకన్నా ముందుగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. లైక్ చేయండి. ముందుగా లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి. హైప్ చేసిన తర్వాత పాయింట్స్ ఇవ్వండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి షేర్ అవుతాయి నా వీడియోస్. సరే, ముందైతే మాత్రం క్యాబేజీని సన్నగా తరిగేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవాలి. ఒక బాండి పెట్టుకొని బాండీలో తాలింపు దినుసులు వేసేసుకోవాలి. తాలింపు దినుసులు వేగగానే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. క్యాబేజ్ అంటే అందరూ ఇష్టపడరండి తినడానికి, కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుంది అనుకుంటారు. అలా ఏమీ లేదు, కూర వండుకునే పద్ధతిలో వండితే కమ్మగా ఉంటుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసానండి. దానిలోనే కూరకు సరిపోను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక్కసారి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కూడా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఉల్లిగడ్డని మగ్గించుకోవాలండి, కొద్దిగా వేగేటట్లుగా. క్యాబేజీ తినటం వల్ల ఏంటంటే మనకి స్కిన్ లూజ్గా ఉండకుండా, ముసలి చర్మంలాగా లేకుండా రబ్బర్ లాగా చక్కగా నీట్గా ఉంటుందంటండి. చర్మానికి మంచిది ఈ క్యాబేజ్ వల్ల. ఉపయోగం అంటే మనకి అదనమాట. క్యాబేజీ తినటం కూడా హెల్త్కి మంచిదేనండి. అందుకని అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఇలా కూర చేసి పెడితే మా ఇంట్లో అయితే చక్కగా తినేస్తారండి, చాలా ఇష్టంగా బాగుంటుంది కర్రీ అయితే. ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం ఎల్లిగడ్డ రెండు కలిపి కొంచెం దంచి వేస్తున్నాను నేను. ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. అప్పటికప్పుడు వేసిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే కమ్మగా ఉంటాయి కూరలు ఎప్పుడైనా సరే. మనం నిల్వ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో ఒకేసారి చేసి, అలా కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం దంచి వేసుకోండి కూరల్లో, కూరలు కమ్మగా ఉంటాయి అన్నమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేగేటట్టుగా వేపుకోవాలి. ఉల్లిపాయలన్నీ మగ్గిపోయినాయండి. మగ్గిన తర్వాత నేను తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాను.
ముందుగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కొంచెం వాటర్ వచ్చేటట్లుగా అట్లాగా నీళ్ళలో నుంచి దేవి వేస్తున్నానండి. ఆ వాటర్ ఉండటం వల్ల ఏంటంటే కూర మగ్గిపోతుంది అనమాట. క్యాబేజీ అయితే నేను ఉడకపెట్టలేదు ముందు. కొంతమంది ఉడకపెట్టైనా చేసుకుంటారండి, మరీ మెత్తగా అయిపోతుంది అలా చేసుకుంటే. అందుకని పచ్చి క్యాబేజీ అప్పటికప్పుడు చక్కగా సన్నగా తరిగేసుకున్నాక ఏం ఉడకపెట్టకుండా డైరెక్ట్ వేస్తున్నాను నేను. ఇలా వేయటం వల్ల ఏంటంటే కూర పొడి పొడిలాడుతూ ఉంటుందండి, ముద్దలాగా కాకుండా మరి మెత్తగా అయిపోకుండా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది మనం కలుపుకొని తినేటప్పుడు. ఒకసారి అంతా కూడా కలిసేటట్టుగా కలుపుతున్నాను. అంతా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి కూరని. మనకి దేవుడు ఎన్నో రకాల కూరగాయలని భూమి మీద పండిస్తున్నాడు కదండి, ఎన్నో రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి. వాటిల్లో మనకి అందుబాటులో ఉన్నవి కొన్ని కొన్ని తింటూ ఉంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉపయోగపడుతుంది శరీరానికి. క్యాబేజ్ కూడా చాలా హెల్త్కి మంచిదే, ఎందుకంటే మనకి స్కిన్ మంచిగా ఉండాలి కదండి. ఒంట్లో ఉన్న ఈ చర్మం అనేది మంచిగా ఉండాలి, ముడతలు లేకుండా. అలా కావాలనుకుంటే ఇలాగా క్యాబేజ్ ఒకటి, చిక్కుడుకాయ ఒకటి, అలాంటివి ఫైబర్ ఎక్కువ ఉన్న వాటిని తీసుకోవాలండి. క్యాబేజీ మగ్గిపోయిందండి. మగ్గిపోవటం అంటే ఒక రెండింతలు మగ్గిపోయిన తర్వాత అప్పుడు నేను ముందుగా పెసరపప్పు నానపెట్టానని చెప్పాను కదండి, ఆ పెసరపప్పుని యాడ్ చేశాను. నీట్గా కడిగేసుకొని పెసరపప్పు వేసేసుకోవాలి. సగం కూర ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ముందే వేస్తే ఏంటంటే పెసరపప్పు మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా పొడి పొడిలాడుతూ ఉండాలంటే క్యాబేజీ కూడా సగం మగ్గిన తర్వాత మనం పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది కదండి, మగ్గిపోతుంది, ఊరికే మెత్తగా అయిపోతుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా ఉండేటట్లుగా కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ కూరల్లా మీడియం ఫ్లేమ్ కాదండి, ఇంకా చిన్నగా కొంచెం చిన్నగానే పెట్టుకొని స్లో కొద్దిగా చిన్నగా పెట్టుకొని సెగ అప్పుడు ఉడికించుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది అన్నమాట కూర, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
సెగ తక్కువ పెట్టుకొని మగ్గించుకోవాలి. కూర అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను కూరకు సరిపోను కారాన్ని అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి మా టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే కొంచెం కొద్దిగా వేసి వేయనట్టు గరం మసాలా కూడా చల్లుకోవచ్చండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకోవచ్చు. నేనైతే గరం మసాలా ఏమీ చల్లట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లిగడ్డ పేస్టే వేసాను కొద్దిగా. చాలా టేస్టీగా అద్భుతంగా ఉండేటట్లుగా క్యాబేజీ పెసరపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆ కూరని వేరే దాంట్లోకి మార్చేసాను, షిఫ్ట్ చేశాను. వేడి వేడిగా చూసారుగా, పొడి పొడిలాడుతూ కమ్మగా ఉండేటట్లుగా రెడీ అయిపోయింది. క్యాబేజీ పెసరపప్పు కూరలోకి పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పుతో కూడా చేసుకోవచ్చు, పెసరపప్పు లేకుండా రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ వేరే వాళ్ళకు కూడా షేర్ ఇవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి. ఇంకా అనేక రకాల వీడియోస్ మీ ముందుకు వస్తా. మీ సౌజన్య. బాయ్ అండి.